జరగబోయే ఎన్నిక మా దృష్టిలో ఒక నిర్ణయాత్మకమైన ఎన్నిక, ఒక డిఫైనింగ్ ఎలక్షన్. మామూలుగా మనం అనుకునేది ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య పోరాటం, వైకాపాకి టీడీపీ బీజేపీ జనసేన కూటమికి మధ్య పోరాటం, మరీ ఇంకా చెత్తగా మాట్లాడుకుంటే రెడ్లకి కమ్మవాళ్ళకి కాపులకి మధ్య పోరాటం. ఇది కదా మన రాష్ట్రంలో చర్చ అంతా. ఇది కాదు. ఒక పేద దేశంలో, ఇప్పటికి కూడా అక్షర జ్ఞానం సరిగ్గా అందని దేశంలో ఒక జాతి దీర్ఘకాల ప్రయోజనాలని కాపాడాలి అంటే, మన పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలి అంటే కేవలం సంక్షేమం సరిపోతుంది అని ఒక పార్టీ మన దగ్గర నుంచే పన్ను డబ్బులు వసూలు చేసి ఆ పైన అప్పులు తెచ్చి సగం డబ్బు జీతభత్యాలకి ఇతరత్ర ఖర్చు పెట్టి, మరికొంత డబ్బు దుబారా ఖర్చులకి తగలేసి, మరికొంత శుభ్రంగా కైంకర్యం చేసి ఎలక్షన్లో ఖర్చు పెడుతున్నాం కదా బోళ్ళంతా. ఆ మిగిలింది చాలా సమర్థంగా పంపిణీ చేస్తే అదే పరిపాలన, ఇంకెంతకంటే పరిపాలన లేదు, ఇదే పరిపాలన అన్న తీరుకి ఈ సంక్షేమాన్ని అభివృద్ధిని సమతూకం పాటించాలా వద్దా? సంక్షేమం అవసరం, పేద సమాజంలో సంక్షేమం ఖచ్చితంగా అవసరం. సంక్షేమం ఎవరి సొంత డబ్బుతో ఎవరు ఇవ్వట్లా, ఈ ప్రజలు ఎవరికి కృతజ్ఞతగా ఉండాల్సిన అవసరం లేదు, ఇది ప్రజల డబ్బు. ఏ పార్టీ సంక్షేమ పథకాలు అమలు చేసినా కూడా ఏదో వాళ్ళు సొంతంగా ఇచ్చినట్టుగా ఫీల్ అయిపోతున్నారు. వాళ్ళకి మనం రుణపడాలనుకుంటున్నారు, ఎవరు ఎవరికి రుణపడి ఉండక్కర్లా. ఎవరన్నా రుణపడి ఉండాల్సిన అవసరం వస్తే ఈ ప్రజలకి ఎన్నికైన వాళ్ళు రుణపడి ఉండాలి, కానీ ఎన్నికైన వాళ్ళకి ప్రజలు రుణపడి ఉండరు. మన పన్నుల డబ్బులు మన ఓటు. సంక్షేమం అవసరం, కానీ సంక్షేమమే పరిపాలన అనుకుంటే ఆ దేశము ఆ రాష్ట్రము భవిష్యత్తు అధోగతే. ఎల్లకాలము సంక్షేమం అనుకున్నట్టయితే, ఎల్లకాలము పేదరికంలో పుట్టిన పాపానికి పుచ్చుకునే చేతులు అయినట్టయితే, ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని నేను మనసుప్పు కోరుతున్నాను, ఒక్కసారి కళ్ళు మూసుకు ఆలోచించండి. 25 ఏళ్ల పాటు ఈ సంక్షేమం సమర్థంగా అమలైనా సరే, మన ఇంటికి నెల నెలా డబ్బులు వచ్చినా, ఉచితంగా బియ్యం వచ్చినా, ఉచితంగా మరొకటి వచ్చినా కూడా 25 ఏళ్ల తర్వాత మా పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది, వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలరు, తలెత్తుకు తిరగగలరు, సొంతంగా ఆదాయం సంపాదించుకోగలరు అనే పరిస్థితి ఉంటే సంతోషం. కానీ ఎల్లకాలం పుచ్చుకునే చేయనట్టయితే, నిరంతరం పేదరికం కొనసాగుతుంటే మలం పూస్తున్నాం, ఆ పేదరికం నొప్పి తగ్గడం కోసం, పేదరికం పోయే ఏర్పాటు జరగడంలా ఖచ్చితంగా ఆ జాతికత చాలా ప్రమాదకరం. కాబట్టి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో జరిగే పోరాటం సంక్షేమమే పరిపాలన, సంక్షేమమే రాజకీయము. అంటే సంక్షేమం అంటే ఏంటి? వ్యక్తిగతమైన తాత్కాలిక ప్రయోజనాలు, వ్యక్తిగతము తాత్కాలికం. అభివృద్ధి అంటే ఏంటి? దీర్ఘకాలంగా సమాజం మొత్తంలో సంపద సృష్టిని పెంచటం, మౌలిక సదుపాయాలు కల్పించటం, ఉపాధి పెరిగేందుకు ఏర్పాట్లు చేయటం, పెట్టుబడుల్ని ప్రోత్సహించటం, పారిశ్రామికీకరణ చేయటం, ఆ రూపంలో వ్యక్తుల ఆదాయాలు సొంతంగా పెరిగి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం. ఈ రెంటికి సమతూకం కావాలా? సంక్షేమమే పరిపాలన. ఈ రెంటికి మధ్య పోరాటం జరుగుతుంది ఇవాళ. మన దురదృష్టం కొద్దీ తెలుగునాట చర్చల్లో ఎంతసేపటికి కులం ప్రస్తావన తప్ప, ముఠాల ప్రస్తావన తప్ప, పార్టీలని కూడా ఒక ముఠాలుగా మార్చేసి ఆ పార్టీల ప్రస్తావన తప్ప ప్రజల భవిష్యత్తు ప్రస్తావన పూర్తిగా కరువైపోయింది. నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఒకటి తెలుగునాడు జరుగుతుంది. వాడు ఏమిటంటే, ఎవరు అధికారంలో ఉన్నా ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, 30-40 ఏళ్ళ నుంచి ఉంది. బడితో ఉన్నవాడిదే బర్రె అయిపోతున్నది. అధికారంలో ఎవరుంటే, మీ మనిషి ఉంటే మీ అందరికీ రాచమార్గం, మీ ప్రత్యర్థి ఉంటే మీ అందరికీ ముళ్ళబాట. ఇది ప్రజాస్వామ్యబద్ధం కాదు. అన్ని పార్టీలు తప్పు చేస్తున్నాయి, కానీ అది శృతి మించిపోయింది. ఇప్పుడు దానికి కూడా ఒక హద్దు ఉండాలి, ఎక్కడో చోట ఒక పరిమితి ఉండాలి. శృతి మించిపోయింది, హద్దు దాటిపోయింది, ఒక భయానక వాతావరణం. చాలామందికి అసలు రాష్ట్రంలో ప్రశాంతంగా స్వేచ్ఛగా ఎన్నికల్లో ఓటు వేసే అవకాశం వస్తుందా అని మొట్టమొదటిసారిగా నేను వింటున్నాను. నాకు కాస్త కూస్త అనుభవం ఉంది ఎన్నికల నిర్వహణలో కానీ, ప్రజా జీవనంలో కానీ, ఒక పౌరుడిగా కానీ. కానీ దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా ఒక పెద్ద రాష్ట్రంలో అసలు ఎన్నికలు సజావుగా జరుగుతాయా లేదా, స్వేచ్ఛగా ప్రజలు ఓటేసే అవకాశం ఉంటుందా లేదా అన్న సందేహం ఇప్పటిదాకా కలగల. కొన్ని చిన్న చిన్న చోట్ల జరిగి ఉండొచ్చు, ఈశాన్య భారతంలో కొన్ని సందర్భాల్లో, జమ్మూ కాశ్మీర్లో కొన్ని సందర్భాల్లో జరిగి ఉండొచ్చు. కానీ విస్తృతమైన ఈ విశాల భారతదేశంలో ఏనాడు కూడా అలాంటి సందేహం పెద్ద రాష్ట్రాల్లో కలగల. మొట్టమొదటిసారిగా ఆ సందేహం కూడా వస్తుంది. అంటే ఏంటి, చట్టబద్ధ పాలన మరీ అధమ స్థాయికి దిగజారిపోయింది. అసలు బాగుందని అంటే దేశంలో ఎక్కడా బాగులేదు, కానీ దానిలో కూడా ఒక గీత దాటిపోయింది. ఈ నేపథ్యంలో ప్రజలు నిర్ణయం చేసుకోవాలి. ఈనాడు కులం తప్ప, అక్రమ సంపాదన తప్ప అర్హత లేనటువంటి మూర్ఖులు, అజ్ఞానులు, సమాజ వినాశకారులు వాళ్ళు ప్రభావితం చేస్తున్నారు సమాజాన్ని. ఏ కులమైనా ఏ పార్టీ అయినా సరే, నాకు అనవసరం, ఈ కులం ఆ కులం ఆ పార్టీ పార్టీ తేడాలు లేవు. వీళ్ళు అక్కడ ఉంటారు, వాళ్ళు ఇక్కడ ఉంటారు. నాకు తెలిసి వాళ్ళు నేను ఏం మాట్లాడినా కూడా వెంటనే కులం వస్తుంది, మతం వస్తుంది, ప్రాంతం వస్తుంది, మరొకటి వస్తుంది.